హలో అండి. హాయ్. మల్ కాటన్‌లో ప్యూర్ మల్ కాటన్ అండి. ప్యూర్, మీకు ఇంకెక్కడ సిల్క్ కలవదు. ఇంకేం కలవదు. ప్యూర్ మల్ కాటన్ రావడంతోనే మెత్తగొస్తదనమాట డ్రెస్ అయితే. చాలా చాలా బావుందండి. చున్నీ అయితే బాగా లెంత్‌లో వచ్చింది. అహ్మదాబాద్ నుండి వచ్చిందండి ఈ డ్రెస్ అయితే మనకి పార్సిల్. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి ఆరెంజ్, ఒకటి నేను వేసుకున్న వైలెట్ కలర్ అండి. చాలా బావుందనమాట. సూపర్ అంటే సూపర్. ఎంత కంఫర్ట్ ఉందంటే అండి అసలు అబ్బా! హాయిగా ఉందండి వేసుకుంటే రియల్లీ. బరువు కూడా లేదనమాట డ్రెస్ అయితే. జస్ట్ ప్రైస్ అయితే పన్నెండు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉందండి. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్‌కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి. ఇంకొక కలర్ కూడా షేర్ చేస్తానండి నేను. ప్యాంట్ కూడా మంచిగా లూజ్‌గా వచ్చింది. నేను వేర్ చేసింది ఎక్సెల్ అనమాట. లూజ్‌గా మంచిగా బావుంటదని చెప్పి నేనైతే కాటన్ అయితే ప్రిఫర్ ఎక్సెల్ ప్రిఫర్ చేస్తానండి. సో, మీకు నచ్చింది మీరు తీసుకోండి. ఓకేనా? ఆహ్, బట్ డ్రెస్ అయితే నాకైతే బాగా లూజ్ అయింది. నాది యాక్చువల్‌గా ఎమ్, ఎల్ సరిపోతది. బట్ ఎక్సెల్ అయితే ఇది కూడా బానే ఉందండి. మీకు కావాలంటే వాట్సాప్ చేయండి.